అన్నా చెల్లెళ్ల రక్త సంబంధమే కాదు, మేనమామ మేనల్లుళ్ల అనుబంధాలను కూడా ఆప్యాయతగా కలుపుతోంది అమ్మా నాన్న అనాథ ఆశ్రమం. మీకు కనిపిస్తున్న ఈ వ్యక్తి పేరు వెంకటేశ్వరులు. చౌటుప్పల్ ప్రాంత సరిహద్దుల్లో 2024 జూన్ 16వ తారీఖున విపరీతమైన కాళ్లవాపుతో బాధపడుతూ రోడ్డు కూడా దాటలేని స్థితిలో ఉండగా మన ఆశ్రమం ఆశ్రయాన్ని కల్పించి బాగుపరచింది. శ్రీ పుణ్యలింగేశ్వరుని దయవల్ల తిరిగి తన మేనమామ అయిన పుణ్యభిక్షమయ్యతో కలిసి తన సొంత ఇంటికి పయనమైనాడు. ఇటువంటి అమూల్యమైన సేవను చేస్తున్న అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి మీ వంతు సాయాన్ని అందించి అండగా నిలుస్తారని వేడుకుంటుంది అమ్మా నాన్న అనాథ ఆశ్రమం.